Nuvvunte naa jathaga serial star Maa ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి విశేషమైన ప్రజాదరణ ఉంది. ఇక ప్రస్తుతం ఈ సీరియల్ ఎపిసోడ్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ సీరియల్లో దేవాకి దగ్గరవ్వాలని midhuna చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అతనికి దగ్గరవుతుంది, కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. deva కూడా midhunaని దూరం అయినట్లే అవుతున్నాడు, మళ్ళీ దగ్గరవుతున్నాడు. ఈ తంతు ఇప్పట్లో ముగిసేటట్లుగా కనిపించడం లేదు. ఇక ఇప్పటి వరకు కూడా ఈ సీరియల్ ప్రతిరోజు కూడా రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ప్రసారమయ్యేది. కానీ ఇప్పుడు బిగ్ బాస్ రావటం వల్ల ఈ సీరియల్ టైమింగ్స్ని కూడా చేంజ్ చేశారు. nuvvuntenaajathaga serial September ఎనిమిదవ తేదీ నుండి సోమవారం నుంచి శనివారం వరకు కూడా సాయంత్రం ఆరు గంటలకి ప్రసారం కాబోతుంది. మరి ఈ సీరియల్స్ టైమింగ్ పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే nuvvuntenaajathaga సీరియల్లో midhuna మరియు deva త్వరగా కలవాలని మీరు కోరుకున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరుతాయి. Thanks for watching this video.